1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు, గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయాల్లో ఏ పార్టీ అయినా సరే రాజ్యాంగ విలువలను కాపాడాలి. భారతదేశ వ్యాప్తంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏమైతే రచించారో ఆ రాజ్యాంగానికి అనుగుణంగా ఎవరైనా సరే పనిచేయాలి. రాజ్యాంగాన్ని ఎవరు కూడా అధిగమించి ప్రవర్తించడానికి అవకాశం లేదు. విజయవాడ నడిబొడ్డులో గత వైఎస్ఆర్సీ ప్రభుత్వం ప్రయోగాత్మకంగా విజయవాడలో 125 అడుగుల ఎత్తున కాంస్య విగ్రహం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కాంస్య విగ్రహాన్ని నెలకొల్పారు. ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. పార్టీ ఏదున్నా ప్రభుత్వం ఏదున్నా రాజ్యాంగ నిర్మాతని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉంటుంది. ఈవేళ గవర్నమెంట్ మారింది, టీడీపీ అధికారంలోకి వచ్చింది. మరి విజయవాడలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క శిలాఫలకం నాడు ప్రారంభించినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరుంది. నేడు టీడీపీ ప్రభుత్వం ఉంది, నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు. ముఖ్యమంత్రులు మారచ్చు, 5 సంవత్సరాలకు ఒకసారి ప్రజల తీర్పు వేరుకుంటుంది. కానీ ఒక భారత రాజ్యాంగ నిర్మాత విగ్రహం ఆవిష్కరణ లేకపోతే ప్రారంభించిన సందర్భంలో ఆ రోజు ఎవరైతే ప్రజాప్రతినిధి, ఎవరైతే ముఖ్యమంత్రి ఉంటారో వారి పేరు శిలాఫలకాల్లో రాయడం అనేది రెవెన్యూ ప్రోటోకాల్ సిస్టంలో. కానీ వీళ్ళ కొంతమంది విద్రోహ శక్తులు, అంటే రాజకీయపరమైన విద్రోహ శక్తులు, పలానా పార్టీ అని చెప్పి స్పష్టంగా పోలీసులకు సమాచారం ఉన్నప్పటికి కూడా పోలీసులు ఎవరు కూడా నోరు మెదపకుండా ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర శిలాఫలకాన్ని ధ్వంసం చేయడం, మన విగ్రహాన్ని సుత్తులు కొడవలు పెట్టి ధ్వంసం చేసే ప్రక్రియ చేస్తుంటే ఒక నడిబొడ్డునున్న విగ్రహానికి రాజ్యాంగ నిర్మాతకి ఇదేనా న్యాయమని, ఇదేనా రాజ్యాంగ నిర్మాతను గౌరవించే విధానం? రాజకీయాలు ఆయా రాజకీయ పార్టీల మధ్య జరిగినప్పుడు వారి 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 మధ్య చూసుకోవాలి తప్ప ఇలాంటి విగ్రహాల దగ్గర, విగ్రహాల మీద వారి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం, శిలాఫలకాలను ధ్వంసం చేయడం అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సొంతం కాదు. అది అక్కడ ఉంది శిలాఫలకం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఓపెనింగ్ సందర్భంగా శిలాఫలకం ఎవరుంటే వాళ్ళ పేర్లు రాయాలి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నా రాయాలి, లేదా ఇంకొక నాయకుడు ఉన్నా రాయాలి, ఎవరున్నా రాయాలి. కాబట్టి ఈ రాజకీయ కోణంలో రాజ్యాంగ నిర్మాతం చూడటం అంటే ఈ సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి. రాజకీయాలు ఇంత హీనంగా ఉంటాయా, రాజకీయ కక్షాదింపులు ఇంత దౌర్భాగ్యంగా ఉంటాయా అనేది ఈ సమాజంలో విద్యావంతులు, మేధావులు కూడా ప్రశ్నిస్తున్నారు. రాజకీయాల కోసం రాజ్యాంగ నిర్మాతలు అవమానిస్తారనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది జిల్లాల్లో, పట్టణాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో. మరి ఈ పరిస్థితులన్నీ అధిగమించాలంటే ప్రజల్లో చైతన్యం రావాలి. మరి ఇక్కడ వైఎస్ఆర్సీపీ, టీడీపీ మధ్య పోరు ఉన్నప్పుడు ఆ రెండు పార్టీల మధ్య పోరు మీ మధ్య చూసుకోవాలి తప్ప ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ నిర్మాతని అక్కడ వాళ్ళు విధ్వంసపరంగా చేసే ప్రక్రియని ప్రతి పౌరుడు, ప్రతి మేధావి, ప్రతి విద్యావంతుడు తీవ్రంగా ఖండిస్తున్నారు. రాజకీయాలకి ఇది కరెక్ట్ కాదు. రాజకీయ పార్టీలు మీ మీ రాజకీయాలు ఆయా రాజకీయ పార్టీల మీద ఉంటే వాటి మీద ప్రయోగం చేయండి తప్ప సాక్షాత్తు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర శిలాఫలకాలపైన రకరకాల ప్రయత్నాలు చేసి పోలీసులు కూడా రక్షణ వలయంగా ఉంటారు. అక్కడ సెక్యూరిటీ ఉంటుంది. అక్కడ ప్రతి మంగళవారం ఒక్కరోజు మాత్రమే సెలవు ఉంటుంది, మిగిలిన రోజులన్నీ కూడా ఓపెన్ అయి ఉంటుంది. కూపన్ సిస్టమ్ పెట్టి ఆ యొక్క అంబేద్కర్ విగ్రహం ఆ యొక్క గ్రౌండ్లోకి వెళ్ళి చూడటానికి అవకాశం ఉంది. మరి కొన్ని వేల మంది ఇతర జిల్లాల నుంచి వచ్చి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సందర్శిస్తున్నారు. మరి ఈ విధానాలకి స్వచ్ఛ చెప్పకపోతే రాజకీయ పార్టీలకు విలువలు పోయే పరిస్థితి రానున్న రోజులు ఏర్పడతాయి. పార్టీలు వేరైనా, ప్రభుత్వాలు వేరైనా మీ విధి విధానాలు రాజ్యాంగానికి లోబడే, రాజ్యాంగానికి అనుగుణంగానే పరిపాలన సాగాలి. రాజకీయాలు కూడా అంతే స్థాయిలో సాగాలి తప్ప ఎవరిష్టం వచ్చిన వాళ్ళు చేసుకుంటా అంటే ఈ భారతదేశంలో ఉన్న పౌరులు కానీ మేధావులు కానీ ఎవరు సహించరు. ఇకనైనా ఈ శిలాఫలకాల ధ్వంసం కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాల దగ్గర విధ్వంస క్రియలు కానీ చేపడితే ఖచ్చితంగా ప్రజలు శిక్షించడమే కాదు, న్యాయస్థానాలు కూడా వీటిపైన కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టవలసిన అవసరం ఉందనేది మేధావర్గం, ఈ సమాజంలో ఉన్న ప్రతి మేధావి ప్రభుత్వాన్ని, న్యాయస్థానాలని కోరుకుంటున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 400 రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, 800 రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 2000 రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, 3000 రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, 5000 రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, 399 రూపాయలకే రెండు క్లాసిక్ లెగ్గిన్స్, 599 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, 899 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, 799 రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, 349 రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, 499 రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, 599 రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, 599 రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 999 రూపాయలకి మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టెడ్ T shirts, suitings and shirtings pi flat 29% offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.